కౌన్సిల్ సమావేశాలు పునర్నిర్వహణ విషయంలో కమిషనర్ తీరుపై గుంటూరు నగర mayor kavati manohar naidu తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. సభ్యులు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేని కమిషనర్ నిబంధనలకు విరుద్ధంగా సమావేశాలని బహిష్కరించడం పట్ల అభ్యంతరం వ్యక్తం చేసిన mayor kavati manohar naidu తిరిగి కౌన్సిల్ సమావేశాలను నిర్వహించాలని కోరితే కమిషనర్ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. బుడమేరు వాగు ముంపు బాధితుల నిధుల దుర్వినియోగం జరిగిందని ఖచ్చితంగా కమిషనర్ బాధ్యత వహించాలని మేయర్ బుడమేరు వరదల సమయంలో తొమ్మిది కోట్ల రూపాయలకి పైగా నిధులతో కమిషనర్ నేతృత్వంలో జరిగిన అవినీతిపై దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు. దీనిపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదు చేస్తానని అన్నారు.
కౌన్సిల్ సమావేశానికి సంబంధించి కమిషనర్ సమావేశం నిర్వహించాలని చెప్పేసి అలా ఎనిమిదో తేదీన కమిషనర్ గారికి లిఖితపూర్వకంగా ఆయనకి మేము సమాచారం అందించడం జరిగింది. మేము ఇచ్చినటువంటి సమాచారం డేట్లు చూసుకొని వాయిదా పడినటువంటి సమావేశం కాబట్టి మూడు రోజుల వ్యవధిలోనే అందరికీ సమాచారం అందించేటువంటి పరిస్థితి చట్టంలో ఉంది కాబట్టి ఆయా డేట్లన్నీ కూడా పరిశీలించుకొని పదిహేడో తారీఖు కౌన్సిల్ సమావేశం నిర్వహించమని చెప్పేసి కమిషనర్ గారికి వాట్సాప్ ద్వారా, ఆయన అఫీషియల్ మెయిల్ ఐడి ద్వారా, ఆయన కార్యాలయ అధికారికి కూడా మేము ఈ సమాచారం అందించి మేము ఈ లెటర్ వారికి ఇవ్వటం కూడా జరిగింది. నేను ఒకటి చెబుతా ఉన్న కమిషనర్ గారు నిన్నే చూశా, ఆయన మాట్లాడుతున్నటువంటి పత్రికా సమావేశంలో గౌరవ సభ్యులు అసందర్భముగా, సందర్భము లేకుండా మమ్మల్ని మానసికంగా ఇబ్బంది గురి చేసే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మేము మనస్తాపానికి చెంది మేము సభని వాయిదా వేయకముందే మేము వాకౌట్ చేసి మేము వెళ్ళిపోయామని చెప్పేసి కమిషనర్ గారు చెప్తా ఉన్నారు. దానికి తోడు రెండు మూడు పర్యాయాలు కూడా నేను మేయర్ గారికి చెప్పాను, మేయర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాను. మేయర్ గారు కనీసం ఆ యొక్క గొడవని ఆపకపోగా ఆయన సైగులు చేస్తూ ఆయన ఆ యొక్క సమావేశంలో రష్ట సృష్టించాడని చెప్పేసి కమిషనర్ గారు మాట్లాడుతాను మీడియా ద్వారా నేను చూడటం కూడా జరిగింది.
నేను ఒకటి అడుగుతా ఉన్నా కమిషనర్ గారిని, మీరు ఒక ఐఏఎస్ అధికారి అయి ఉండి ఎన్నో సంవత్సరాల సర్వీసు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉండి మీరు ఎన్నో చట్టసభల్ని మీరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు చూస్తూ ఉంటారు, వీక్షిస్తూ ఉంటారు, పత్రికల ద్వారా చదువుతూ ఉంటారు. సభలో ఉన్నటువంటి చైర్మను, సభ్యులు ఇటు అధికార పక్షం వాళ్ళు కావచ్చు, ఇటు ప్రతిపక్షం వాళ్ళు కావచ్చు, వాళ్ళు మాట్లాడుకునేటువంటి పరిస్థితిలో ఏదన్నా తప్పులు దొర్లితే దానికి సంబంధించి అధికారిని కానీ సభ్యుడిని కానీ ఏమనంటే మొట్టమొదటిగా ఫిర్యాదు చేయాల్సినటువంటి పరిస్థితి యాజ్ ఏ చైర్పర్సన్గా ఆ చైర్లో కూర్చున్నటువంటి అధ్యక్ష స్థానంలో కూర్చున్నటువంటి నాకు మీరు ఫిర్యాదు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. చట్టంలో ఉన్నదా లేదా అది ఒక్కసారి మీరు చదువుకోండి, తెలుసుకోండి అని చెప్పేసి కూడా నేను కమిషనర్ గారిని నేను అడుగుతా ఉన్నా. కానీ అవన్నీ ఏమీ లేకుండా ఒక సభ్యుడు మాట్లాడాడు, ఒక సభ్యుడు ఆ మాట తప్పుగా మాట్లాడాడు, ఒక సభ్యుడు అడుగుతున్నటువంటి క్వశ్చన్లకి నేను సమాధానం నేను చెప్పలేకపోతా ఉన్నాను అనేటువంటి ఆలోచన మనసులో పెట్టుకొని సందర్భం లేకుండా ఆయన హుటాహుటిన సమావేశాన్ని వదిలేసి బాయ్కాట్ చేయటం కూడా జరిగింది. అది పత్రికల వాళ్ళందరికీ కూడా తెలుసు. దానికి సంబంధించి నేను కమిషనర్ గారికి రెండు పర్యాయాలు ఫోన్ చేశా. నిన్న కమిషనర్ గారు మీడియాలో కూడా చెప్పారు, మేయర్ గారు నాకు ఫోన్ చేసేటువంటి మాట వాస్తవం, నేను ఫోను సైలెంట్లో ఉంది, నేను చూడలేదు అని చెప్పేసి కమిషనర్ గారు స్వయానే ఆయన ఒప్పుకోవటం కూడా జరిగింది. అది మీడియాలో కూడా ఆయనే స్వయంగా చెప్పడం కూడా జరిగింది. దాని తర్వాత నా కార్యాలయ అధికారిని పంపించి కమిషనర్ గారిని రమ్మని చెప్పేసి నా ద్వారా రిక్వెస్ట్ చేయండి అని చెప్పేసి నేను పంపిస్తే అప్పుడైనా సరే మా కార్యాలయ అధికారి మేయర్ గారు మీకు ఫోన్ చేస్తూ ఉన్నారు, తమరు ఫోను రిసీవ్ చేసుకోవటం లేదు, అందువల్ల నన్ను పంపించారు మేయర్ గారు అని చెప్పేసి నా కార్యాలయ అధికారి ఆయనకెళ్ళి చెబితే ఆయన అప్పుడైనా ఫోను చూసుకుని ఆ మిస్డ్ కాల్లో నా నెంబర్ ఉంటుంది కాబట్టి కనీసం రెండు పర్యాయాలు మేయర్ గారు వెనక్కి తగ్గి ఒక అడుగు వెనక్కి వేసి ఆయన నాకు ఫోన్ చేశాడు, నాకు కబురు పంపించాడని చెప్పేసి కనీసం నాకు తిరిగి కాల్ చేయటంతో కానీ తిరిగి నాతో మాట్లాడాలని చెప్పేసి ఆలోచన చేయకపోవటం చాలా దురదృష్టకరం అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. దాని తర్వాత పరిణామాలన్నీ కూడా మీ అందరికీ కూడా తెలుసు.
ఏమేం జరిగినాయో మీ అందరికీ కూడా తెలుసు. ఏదైతే గుంటూరు నగరపాలక సంస్థ మేయర్కి ఏ విధమైనటువంటి ప్రోటోకాల్ ఉంటుందో, ఏ విధమైనటువంటి అధికారులు సిబ్బంది ఉంటారో, కనీసం ఆ సిబ్బందిని నా సమాచారం లేకుండా, కనీసం నాకు మినిమం ఇంటిమేషన్ లేకుండా, కనీసం రాత్రికి రాత్రి తనకున్నటువంటి అధికారంతో రాత్రికి రాత్రి నా యొక్క సిబ్బంది మొత్తాన్ని కూడా అతన్ని వెనక్కి పిలిపించుకోవడం కూడా జరిగింది. సరే, పిలిపించుకుంటే పిలిపించుకున్నాడు, మాకైతే అభ్యంతరం లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఇంత పెద్ద సిటీకి పది లక్షల మంది జనాభా ఉన్నటువంటి ఈ యొక్క నగరానికి ప్రథమ పౌరుణ్ణి ఉండి నేను, నాకు ప్రభుత్వం గన్మ్యాన్ని కూడా వెనక్కి తీసుకుంది. అయినా సరే మేము సామాన్యుడిగా మేము బతకటానికి సిద్ధపడ్డాం. నగరపాలక సంస్థలో మేయర్కి గత మేయర్ల దగ్గర నుంచి వస్తున్నటువంటి అటెండర్లను కూడా పీకినందుకు కూడా నేను బాధపడి ఏ రోజు కూడా కమిషనర్ గారిని మీరు అటెండర్లు పీకారు, స్టాఫ్ని పీకారు అని చెప్పేసి కూడా నేను ఏ రోజు కూడా నేను అడగదలుచుకోవాలా. నేను ఇప్పుడు కూడా నేను అడగను. ఒకవేళ వాళ్ళు ఇచ్చినా కూడా నేను తీసుకోవడానికి నేను సిద్ధంగా లేనని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పత్రికల ద్వారా నేను కమిషనర్ గారికి తెలియజేస్తా ఉన్నా. మేము కమిషనర్ గారికి మేము చెబుతా ఉన్నాం, మీరు స్టాండింగ్ కమిటీ ఎన్నికలు పెట్టండి, స్టాండింగ్ కమిటీ ఎన్నికలు పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి వాస్తవం. కానీ నేను పంపించినటువంటి లెటరు ఎనిమిదో తారీఖు లెటర్ పంపించా. మీరు పదహారో తారీఖు దాకా స్టాండింగ్ కమిటీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వకుండా పదహారో తారీఖు మధ్యాహ్నం ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చిందండి? అంటే ఈ పదిహేను రోజులు అయిపోయిన తర్వాత పట్టభద్రులకు సంబంధించినటువంటి శాసన మండలి నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇంకొక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు నడిచిపోద్దులే, ఈ సమస్య సమస్య పోద్దులేనటువంటి ఉద్దేశంతో ఆయన ఆలోచన చేస్తూ ఉన్నాడు. నేను ఇంకోటి కూడా అడుగుతా ఉన్నా, మీ మీడియా ద్వారా, మీ పత్రికల ద్వారా, మీ ద్వారా కమిషనర్ గారిని అడుగుతా ఉన్నా, అయ్యా ఐదు లక్షల రూపాయలు సీ బిల్లు కానీ ఎవరికైనా ఇస్తే బిఫోర్ ఫోటో ఉంటుంది, ఆఫ్టర్ ఫోటో ఉంటుంది. అంటే వర్క్ ముందు జరిగేటప్పుడు ఫోటో ఉంటుంది, వర్క్ జరిగేటప్పుడు జరిగిన తర్వాత దాని యొక్క రూపం ఎలా ఉందో, దానికి పొజిషన్ ఎలా ఉందో ఫోటో ఉంటుంది. కానీ ఇన్ని కోట్ల రూపాయలు, తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు, పదిహేడు లక్షల ఫుడ్ ప్యాకెట్లు, పదమూడు లక్షల యాభై ఎనిమిది వేల మజ్జిగ ప్యాకె పాల ప్యాకెట్లు, మూడు లక్షల ముప్పై ఒక్క వేల వాటర్ బాటిల్స్. ఏమండి నేను అడుగుతా ఉన్నా, అక్కడ విజయవాడలో ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాలో లక్షా డెబ్బై ఐదు వేల మంది ముంపు బాధితులు. గుంటూరు నగరంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలతో పాటు, మన కార్పొరేషన్తో పాటు, పక్కన ఉన్నటువంటి మున్సిపాలిటీలతో పాటు, విజయవాడ కార్పొరేషన్తో పాటు, విజయవాడ జిల్లాలో ఉన్నటువంటి, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీలతో పాటు, ఈ రాష్ట్రంలో నెల్లూరు, కర్నూలు, ఒంగోలు, మిగిలినటువంటి అన్ని మున్సిపాలిటీలు, అన్ని కార్పొరేషన్ల దగ్గర నుంచి స్వచ్ఛంద సంస్థల వాళ్ళు, కార్పొరేషన్ వాళ్ళు, జిల్లా పరిషత్ వాళ్ళు, కలెక్టర్ గారి కార్యాలయం వాళ్ళు, వివిధ విభాగాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ అధికారులు, వివిధ రాజకీయ పార్టీల వాళ్ళు, స్వచ్ఛంద సంస్థల వాళ్ళు, ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి అయ్యా మేము పాలిస్తాం, మేము మజ్జిగ ఇస్తాం, మేము పులిహార ఇస్తాం, మేము పెరుగన్నం ఇస్తాం, మేము వెజిటేబుల్ బిర్యానీ ఇస్తాం, మేము వాటర్ బాటిల్స్ ఇస్తాం, మేము బిస్కెట్లు ఇస్తాం, మేము సమోసాలు ఇస్తామని చెప్పేసి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి చెప్పారు. మరి లక్ష డెబ్బై ఐదు వేల మంది ముంపు బాధితులు ఉంటే నువ్వు పదిహేడు లక్షల యాభై వేల ఫుడ్ ప్యాకెట్లు రెండో తారీఖు దగ్గర నుంచి తొమ్మిదో తారీఖు లోపల, అంటే ఆరు రోజుల వ్యవధిలో నువ్వు ఎన్ని పచారీ షాపులు తిరిగి నువ్వు సరుకులు కొన్నావయ్యా కమిషనర్ గారిని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పదిహేడు లక్షల యాభై వేల ఫుడ్ ప్యాకెట్లు గుంటూరు నగరంలో కానీ తయారు చేపిస్తే గుంటూరు గుమగుమగుమలాడిపోతూ ఉంటుంది, గుంటూరు గుమగుమగుమలాడిపోతూ ఉంటుంది గుంటూరు. ఎందుకంటే పదిహేడు లక్షల యాభై వేల ఫుడ్ ప్యాకెట్లు, పదిహేడు లక్షల యాభై వేల ఫుడ్ ప్యాకెట్లు ఎక్కడ తయారు చేయించారు? ఏ షాపులో ఎచ్చాలు కొన్నారు? ఏ షాపు ఎక్కడ వంట సామాగ్రిని పెట్టారు? కనీసం ఫోటో ఉండాలి కదండి, ఆ ఫోటోలో లొకేషన్ ఉండాలి కదండి, ఆ ఫోటోలో టైం ఉండాలి, డేట్ ఉండాలి కదండి, ఆ తయారు చేసేటప్పుడు పర్చేజ్ చేసేటప్పుడు బిల్లులు ఉండాలి కదండి. కనీసం ఆ వర్క్ ఎక్కడైతే వంట వండుతున్నామో ఆ వంటకు సంబంధించిన ఫోటోలు ఉండాలి కదండి. ఒక సామాన్యుడు ఒక లక్ష రూపాయలు పని చేస్తే, ఒక రెండు లక్షల రూపాయలు పని చేస్తే నాలుగు ఫోటోలు తీస్తారు, ఐదు ఫోటోలు తీస్తారు. అంటే మీకు లబ్ధి పొందేటువంటి పరిస్థితి ఉంటే ఎక్కడ కూడా ఫోటోలు ఉండవు, ఎక్కడ కూడా ఆధారాలు ఉండవు, ఎక్కడ కూడా గుర్తింపు పలికేటువంటి సందర్భాలు ఉండవు. కనీసం పదిహేడు లక్షల యాభై వేల ఫుడ్ ప్యాకెట్లు ఆరు రోజులు వెళ్తే ప్రతిరోజు రెండు లక్షల యాభై వేల ఫుడ్ ప్యాకెట్లు గుంటూరు నగరం నుంచి విజయవాడ పోవాలి. అంటే ఎన్ని లారీలు పోవాలండి? ఎంత సామాగ్రి పోవాలండి? ఏమనంటేనేమన్నా నేను బస్సుల్లో పంపించాను అన్నాడు మా కమిషనర్ గారు. పాపం బస్సుల్లో, అది కూడా మేము ఎంక్వైరీ చేశాం, బస్సుల్లో పంపించారంట. ఆర్టీసీ బస్సులో వాళ్ళకి ఏముంటుందండి, వాళ్ళు వస్తారు, వాళ్ళు డ్యూటీ ఏందో బస్సు పెడతారు, చూసుకుంటారు, టైం వాళ్ళ టైం ఏదైతే ఇచ్చారో ఆ టైం ప్రకారం వాళ్ళు బస్సు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతారు. ఏమండి బస్సులో సీట్లలో ఎన్ని ఎన్ని ఆహార పొట్లాలు పెడతారు, ఎన్ని పాల ప్యాకెట్లు పెడతారు, ఎన్ని బిస్కెట్ ప్యాకెట్లు పెడతారు, ఎన్ని వాటర్ బాటిల్ పెడతారండి? నేను అడుగుతా ఉన్నా, నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నా. ఎందుకంటే మొన్నే పవన్ కళ్యాణ్ గారు కర్నూలు జిల్లాలో గ్రీన్కో కంపెనీకి వెళ్ళారు. ఆయన మాట్లాడిన సందర్భం అభినందనీయం. చాలా గొప్ప మనసుతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఆ యొక్క ప్రాజెక్టుకి, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఆ యొక్క దీనికి ఆయన సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారు అయ్యుండి పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్తు కూటమి ప్రభుత్వంలో భాగస్వామి అయ్యుండి కూడా వాస్తవం మాట్లాడి పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించారు. మేము కూడా చాలా గర్వంగా మేము కూడా ఆయనకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటిగా అడుగుతా ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారు అడుగుతా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నాం, సాక్షాత్తు ఎంఏయుడి మినిస్టర్ గారు అడుగుతా ఉన్నాం, అయ్యా గుంటూరు నగరంలో తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల దోపిడీ జరిగింది కమిషనర్ గారి యొక్క ఆధ్వర్యంలో.
కమిషనర్ నాయకత్వంలో కనీసం ఇన్ని డబ్బులు దారాదత్తం అయిపోయినాయి, ఇన్ని డబ్బులు దోచుకు తిన్నారు, ఇన్ని డబ్బులు గుంటూరు నగరంలో నుంచి కొంతమంది జేబుల్లోకి వెళ్ళిపోయినాయి కమిషనర్ నాయకత్వంలో, మీరు దర్యాప్తు చేయండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మేము ఈరోజు వాళ్ళు చెబుతా ఉన్నారు కమిషనర్ రాజకీయ పార్టీల మీద కుంపట్లు పెట్టి ఆయన పబ్బం గడుపుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈరోజు వైసీపీ తెలుగుదేశం అని చెప్పేసి పబ్బం గడుపుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈరోజు కౌన్సిల్ సమావేశం, మున్సిపాలిటీ మా దేవాలయం, ఇది ఇది మా చర్చి, ఇది మా మసీదు. మేము ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఇక్కడే చస్తాం కూడా. మేము మేము ఇక్కడికి ఎందుకు ఈరోజు సమావేశం పెట్టాలి అని చెప్పేసి మేము సమయం డేట్ ఇచ్చాం కాబట్టి కమిషనర్ గారికి మేము వచ్చాం. మేము వచ్చి కూర్చున్నాం. ఆయన సమావేశం ఏర్పాట్లు ఎక్కడ చేయలేదు కాబట్టి మీ శాంతియుత వాతావరణంలో మేము పత్రికల ద్వారా మా యొక్క నిరసన తెలియజేయాలని చెప్పేసి మేము ఇక్కడ కూర్చున్నాం. ఇక్కడ మేము మాట్లాడుతున్నాం. అంతే తప్పితే ఈరోజు పేపర్లు చూసా పోలీస్ బందోబస్తు అని చెప్పేసి. నాకు కొంతమంది పొద్దున పోలీసు వాళ్ళు ఫోన్ చేశారు, అయ్యా బందోబస్తు పెడుతున్నాం, ఏంటి మీరు ఎంతమంది వస్తారని చెప్పేసి. నేను నవ్వి ఒకటే అన్నా, రెండు దశాబ్దాల పాటు ఈ మున్సిపాలిటీతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి. నేను కార్పొరేటర్గా వ్యవహరించా, ఎంతోమంది కమిషనర్ల దగ్గర, ఎంతోమంది మేయర్ల దగ్గర నేను కార్పొరేటర్గా వ్యవహరించా. నగరాభివృద్ధిలో ఇరవై సంవత్సరాల పాటు నేను భాగస్వామిని అయ్యా. ఇది నాకు తల్లి లాంటిది, ఇది మాకు దేవాలయం లాంటిది, మా సభ్యులందరికీ ఇది చర్చి లాంటిది, ఇది మసీదు లాంటిది. మేము ఇక్కడ ఎటువంటి మాట మాట్లాడటం కాదు కదా, ఎటువంటి మిస్బిహేవ్ చేసే పరిస్థితి ఉండదు. మీరు రావాల్సిన అవసరం లేదు. మా దేవాలయాన్ని మేము కాపాడుకుంటాం, అది మా బాధ్యత, మా కర్తవ్యం. నగర పౌరుడిగా, యాజ్ ఏ కార్పొరేటర్గా, యాజ్ ఏ పబ్లిక్ రిప్రజెంటేటివ్గా మా కర్తవ్యం, మా బాధ్యత అని చెప్పేసి కూడా మేము చెప్పాం. వాళ్ళు కూడా రాలా, సంతోషం. కానీ కమిషనరు ఈరోజు రాజకీయం చేయాలని చెప్పేసి, ఈరోజు పార్టీల మధ్య విభజన చేయాలని చెప్పేసి, ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తూ ఈరోజు ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తూ ఉంటే చాలా బాధాకరమైనటువంటి ఉంది. చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ దారి దోపిడీ కమిషనర్ గురించి ఒక్కసారి మీరు వెరిఫై చేయాలి. దీంట్లో తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ఏదైతే దాని పూర్తి సమాచారం మీరు సమగ్రమైన అధికారంలో మీరు ఉన్నారు కాబట్టి రిక్వెస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత యాజ్ ఏ మేయర్గా, కార్పొరేటర్గా నాకు ఉంది కాబట్టి మిమ్మల్ని దయచేసి మేము కోరుతా ఉన్నాం, మా కార్పొరేటర్లు అందరి తరఫున మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ పెద్ద అవినీతి జరిగింది, ఈ అవినీతి జరగ సంబంధించినటువంటి దర్యాప్తు మీరు చేయాలని చెప్పేసి సాక్షాత్తు మీ ముఖ్యమంత్రి గారిని కోరుతూ, దీంట్లో కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం కూడా ఉంది కాబట్టి మేము ప్రధానమంత్రి గారికి లెటర్ రాస్తా ఉన్నాం.